ప్రొద్దుటూరు Aryavysya Officials and Professionals Association AVOPA వారి ఆధ్వర్యంలో KIMS Savera హాస్పిటల్ అనంతపురం వారి సహకారంతో నేడు ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగినది. దాదాపు 110 మంది పైగా రావడం, ఉచితంగా వైద్యం చేయించుకోవడం జరిగినది. శిబిరానికి హాజరైన వారికి GRBS, BP, sugar, ECG, 2D echo చేయడం, టెస్ట్ చేయడం జరిగినది. ఇందుకు సహకారం అందించినటువంటి AVOPA సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదములు మరీ మరీ తెలియజేసుకుంటున్నాము. వైద్య శిబిరానికి సహకారం అందించినటువంటి KIMS Savera హాస్పిటల్ వారికి మరియు రామాంజీ PRO గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. ఆరోగ్యపరంగా సమస్య ఉన్నటువంటి దాదాపు 20 మందికి ప్రత్యేక వాహనం ఏర్పాటు చేసి KIMS Savera వారు వైద్యము చేయుటకు ఆదివారం తీసుకెళ్తున్నారు. అందులకు కూడా ప్రత్యేక ధన్యవాదములు KIMS Savera హాస్పిటల్ వారికి తెలియజేయుచున్నాము. ఈ కార్యక్రమం జనవరి 9, 2026 శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి 2 గంటల వరకు జరిగినది.
సార్, అందరూ చూడండి. నెక్స్ట్ గే ఎవరో ఏంటి? ప్రబలం జలయం జలయం దుష్కృత వలయం ప్రబలం ప్రబలం అసలు నిపాన నచస్క నిజ నిజదలోకల ఆకారం చచ్చి చేతులు రాటం ఆగని వేట ప్రేమ సయ్యాట చచ్చంలో జన్యం. జలయం జలయం దుష్కృతవలయం ప్రబలం దిలలోక సర్వాకారం చచ్చంలో జన్యం.
ఏ నువ్వు అందరినీ కవర్ చేస్తున్నావా? సిస్టర్స్ వస్తున్నారా? రమ్మని చెప్పాలి కదా నువ్వు.
అక్క,
రండమ్మా.
సెల్లు పక్కన పెట్టండి అక్క మీరు.
కొంచెం సైడ్ మీరు నిలబడండి, మీరు నిలబడండి. క్రాస్ నిలబడితే సరిపోతుందిలే. మా అబ్బాయి తీస్తాడు, మీరమ్మా రండి, మా మీరు రండి, ముగ్గురు నిలబడండి.
రా, రండి మా. మీరు ఒకరికి రండి. పట్టుకోండి మా.
ఇప్పుడు గ్రూప్ ఫోటో బాగా తీయాలన్నా వీడియో చూపి సెంటర్కి రారా నాన్న.
సరిపోతుంది.
వాడు అన్ని కవర్ చేస్తాడు సార్. వీడియో ఫోటో రై.